వీక్షకులందరికీ నమస్కారం. మే 1, 2024వ సంవత్సరంలో మారేటువంటి గురుగ్రహం వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ సంవత్సరం మారేటువంటి గురువు మరలా తిరిగి వచ్చేటువంటి అంటే 2025వ సంవత్సరం మే 1వ తారీఖు వరకు కూడా ఇదే రాశిలో సంచారం చేస్తారు. మధ్యలో వక్రగతులు, రుజుమార్గాలు ఏమి ఏర్పడినా కూడా గురువు వెనక్కి వచ్చి మళ్ళా ముందుకెళ్లే పరిస్థితులు లేవు. ఇదే రాశిలో ఉంటారు కాబట్టి ఒక సంవత్సరం మొత్తం కూడా గురుడిచ్చేటువంటి ఫలితాన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చును. అయితే గురుడు తామ్రమూర్తిగా సంచారాన్ని చేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ప్రత్యేకించి పరిస్థితులను కనుక పరిశీలనం చేస్తే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే రాహు బలం లేదు, అర్ధాష్టమ శని యొక్క ప్రభావం అనేటువంటిది చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నది. అంతేకాక గురుబలం లేదు గత సంవత్సరం రీత్యా. ఈ సంవత్సరంలో గురువు సప్తమ స్థానంలోకి తన యొక్క సంచారాన్ని మార్చుకుంటూ ఉన్నారు. ఇది చాలా అదృష్ట సమయంగా చెప్పచ్చు. ఎందుకండి అంటే సప్తమ స్థానము అనేటువంటిది చాలా కీలకమైనటువంటి స్థానం వ్యక్తుల యొక్క జీవితాల్లో. సప్తమమే భాగస్వామ్యానికి సంబంధించినటువంటి స్థితిని గురించి చెప్తూ ఉంటుంది. అది వివాహ బంధమైన, స్నేహబంధమైన, వ్యాపార బంధమైన, ఏ బంధమైనా సరే భాగస్వామ్యాన్ని గురించి చెప్తుంది. అంటే కమ్యూనికేషన్ అన్నమాట. అలాగే ఈ సప్తమంలో ఉన్నటువంటి గురువు తన యొక్క దృష్టిని లాభస్థానం మీదకి సారిస్తూ ఉంటారు. తృతీయ స్థానం మీదకి దృష్టి వెళుతూ ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారిని నేరుగా గురుడు తన యొక్క సప్తమ దృష్టితోటి చూస్తూ ఉంటారు. ఇది చాలా లక్ష్మీప్రదమైనటువంటి స్థితి. ఎందుకంటే లక్ష్మీ స్థానం త్రికోణంచ విష్ణు స్థానంచ కేంద్రకం తయో సంబంధమాత్రేణ రాజయోగకరం భవేత్ అన్నది శాస్త్రం. కోణము అనేటువంటిది లక్ష్మీ స్థానం, కేంద్రం అనేటువంటిది విష్ణు స్థానం. ఆ రెండిటి యొక్క సంబంధం ఉంటే అది రాజయోగాన్ని ప్రసాదిస్తుంది అన్నారు. అనగా మరి లగ్నము అనేటువంటిది లేదా చంద్రరాశి అనేటువంటిది అది కేంద్రము కోణము రెండు కూడా. సప్తమము కేంద్రము. ఈ 1, 7 స్థానాల మీద గురువు యొక్క దృష్టి, గురుని యొక్క స్థితి ఉండడం వల్ల అది రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. ఎవరికి? వృశ్చిక రాశి వారికి. సప్తమ స్థానంలో గురుని యొక్క సంచారం ఉండడం వల్ల రాజదర్శనమారోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అన్నది శాస్త్రం. చాలా గంభీరమైనటువంటి వచనాల్ని ఒక శ్లోక రూపంలో పెట్టారు సప్తమంలో గురుడు ఉంటే. అలాగే రాజదర్శనమారోగ్య అనగా ఇది కీలకమైనటువంటి పదవీ సంప్రాప్త యోగాన్ని గురించి చెప్తూ ఉన్నది. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి పదవుల్ని ప్రసాదిస్తారు గురుగ్రహం.
అలాగే కీలకమైనటువంటి పదవుల్లో కూర్చొనబెడతారు ఈ సంవత్సరంలో. అవి నామినేటెడ్ పదవులైనా, లేదా ఉద్యోగపరంగా ఏదైనా పదవైనా, లేదా మీరు చేసుకునేటువంటి ఉద్యోగాల్లో ఏదైనా పదవి అయినా, ఏదైనా సరే ఆ గురుగ్రహం మీకు ప్రసాదిస్తారు. రాజయోగం అది. చాలా కాలంగా కృషి చేస్తూ ఉన్నటువంటి మీకు ఇప్పుడు తగినటువంటి గుర్తింపు లభిస్తూ ఉంటుంది ఈ గురువు యొక్క మార్పు వల్ల. రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం. అక్కడ ఆరోగ్యం యొక్క స్థితిని గురించి కూడా చెప్తున్నారు చూడండి. సప్తమ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం ఉండడం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఎవరికి? వృశ్చిక రాశి వారికి మాత్రమే కాదు, వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకి కూడాను, జీవిత భాగస్వామికి, సంతానానికి, తల్లిదండ్రులకి అందరికీ కూడా గురువు ఆరోగ్య ప్రదాతగా ఉంటారు. అలాగే గాంభీర్యం గాత్రపోషణం. గంభీరం అనేటువంటిది ఎప్పుడు ప్రదర్శన చేస్తారు? మీరు చూడండి, ఒక వ్యక్తి జీవితంలో అతను చాలా గంభీరంగా ఉన్నాడు అంటే అతను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టు అర్థం. మరి వృశ్చిక రాశి వారికి ఆ గాంభీర్యం ఎక్కడి నుండి వస్తుంది? వీరి యొక్క కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుంది? జీవితంలో అన్నీ మనకు ఉన్నాయి, ఎవ్వరు వచ్చినా సరే మనం సమాధానం చెప్పగలుగుతాము, ఎవరినైనా సరే మనం ఎదుర్కొనగలుగుతాము, మన దగ్గర నాలెడ్జ్ ఉంది, ఎవడు ప్రశ్నిస్తున్నా సమాధానం చెప్తాం, మన దగ్గర డబ్బు ఉంది, ఏ సందర్భాన్నైనా ఎదుర్కొనగలుగుతాం, లేదా మన దగ్గర పదవి ఉంది, ఎవరినైనా సరే మనం ఎదుర్కొనగలుగుతాం అనేటువంటి దృక్పథంలో ఆ కాన్ఫిడెన్స్ని, ఆ గాంభీర్యాన్ని గురువు వృశ్చిక రాశి వారికి ఇస్తున్నారు. దానికి సంబంధించినటువంటివన్నీ కూడా గురువు ఇస్తారు. దేవగురువు అయినటువంటి బృహస్పతి సప్తమంలో ఉండడం అదృష్టం. దీనివల్ల మంచి జీవిత భాగస్వామి. ఎలాంటి జీవిత భాగస్వామి అంటే మీ జీవితంలో వారు ఇచ్చేటువంటి సపోర్ట్ చాలా గొప్పగా ఉంటుంది. జనబలం, ధనబలాన్ని వారు ఇవ్వగలుగుతారు. అటువంటి జీవిత భాగస్వామి దొరుకుతారు. అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, సంతానం అభివృద్ధి చెందడం, సంతానం కలగడం, చాలా కాలంగా సంతతి లేక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి సంతానం కలుగుతుంది. అలాగే సంతానం అభివృద్ధిలో ఉండడం, చాలామందికి సంతానం చాలా ఈ వృశ్చిక రాశి వారికి ఎవరికైతే సంతానం అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, ఆటిజం లాంటి ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు, ఎదుగుదల లోపంతో బాధపడుతూ ఉన్నారు, అటువంటివన్నీ కూడా అధిగమించగలుగుతారు ఈ గురుబలం వచ్చిన తర్వాత. ఇలా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా వ్యాపారాలు చేసుకునేటువంటి వారు, భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారు, వంశపారంపర్య వ్యాపారాలు చేసేటువంటి వారు, టెక్స్టైల్ బిజినెస్ దగ్గర నుండి ఆటోమొబైల్ ఇండస్ట్రీ, పసుపు పంట వేసుకున్న వారు, శనగల పంటలు వేసుకున్న వాళ్ళు, భూమిని నమ్ముకుని జీవనాన్ని సాగించేటువంటి వారు, IT employees, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రంగాల వారికి కూడా గురువు తన యొక్క శుభ ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ఈ సంవత్సరం అర్ధాష్టమ శనేశ్వరుని యొక్క స్థితి ఉన్నా, రాహు యొక్క బలం వృశ్చిక రాశి వారికి లేకపోయినా, సప్తమ స్థానంలో గురుడు ఉండడం వల్ల ఆయన ఇచ్చేటువంటి కారకత్వాలన్నీ వస్తాయి. దాంతోపాటుగా ఇల్లు కొనుక్కోవాలి, చాలా కాలం నుండి ఇల్లు కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి ఇల్లు వస్తుంది. వాహనం కొనుగోలు చేస్తారు. అలాగే బంగారాన్ని కొనుగోలు చేయడము, ఇదివరకు తాకట్టు పెట్టినటువంటి బంగారాన్ని కానీ వస్తువులను కానీ వీటన్నిటిని కూడా విడిపించేటువంటి ప్రయత్నం చేయగలుగుతారు. ఇలా ఐశ్వర్యప్రదమైనటువంటి విషయాలు, అలాగే రాజయోగాన్ని కలిగించేటువంటి విషయాలు, ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గురుని యొక్క బలం వల్ల కలుగుతాయి. అయితే ఇక్కడ అర్ధాష్టమ శని దోషం కూడా ఉన్నది కాబట్టి ఎప్పటికప్పుడు శనిత్రయోదశీలు ఆచరిస్తూ శనేశ్వరుడి యొక్క అర్ధాష్టమ స్థితిని గనక దాటగలిగితే ఈ గురువు సంపూర్ణంగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఉపయోగపడుతున్నారు, మంచి యోగాన్ని ఇస్తూ ఉన్నారు. కాబట్టి పంచమంలో రాహు ఉన్నా కూడా గురుబలం ఉన్న కారణం చేత అనేక రకాలైనటువంటి యోగాలు ఈ రాశి వారికి కలుగుతాయి. దీంతో పాటుగా ఈ సంవత్సరంలో చక్కగా మంచి యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉండడం, వాటిలో పార్టిసిపేట్ చేయడం, అలాగే తీర్థయాత్ర సందర్శనం, దేవాలయాల యొక్క సందర్శనం, మరీ ముఖ్యంగా పూజలు, వ్రతాలు, దైవ దర్శనాలు ఇవన్నీ కూడా అధికంగా చేసుకునేటువంటి పరిస్థితులు కూడా వృశ్చిక రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. ఇలా అన్నిటి పరంగా కూడా ఈ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి కాలంగా ఈ సంవత్సరాన్ని మనం చెప్పుకోవచ్చును. ఈ సంవత్సరంలో ఈ గురుబలం ఉండడం వల్ల మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. గురుబలాన్ని గనక పెంపొందించుకోదలుచుకుంటే ప్రతిరోజు దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని కానీ సిద్ధమంగళ స్తోత్రాన్ని కానీ పారాయణ చేయాలి. అలాగే మరింత మంచి ఫలితాలు గురువు రీత్యా మనం ఆశించేటువంటి స్థితిలో ఉంటే దత్త దర్శనం, దత్తక్షేత్ర దర్శనం, కురువపురం కానీ, గానుగాపురం కానీ, పిఠాపురం కానీ ఇటువంటి దత్తక్షేత్రాలను దర్శనం చేసుకున్నా కూడా మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం. స్వస్తి.